హాయ్ అందరికీ, మేము ఈరోజు గోవా వచ్చేసాం. ఇక్కడ మేము రిసార్ట్లో ఉంటున్నాం అన్నమాట. స్వి ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఉంది. టూ స్విమ్మింగ్ పూల్ పూల్స్ ఉన్నాయి. ఒకటి పెద్దది, ఒకటి చిన్నది. ఇంకా పాప అయితే యాపిల్ తినుకుంటూ, యాపిల్ ఇచ్చినాము, యాపిల్ తినుకుంటూ వచ్చింది. నేను స్విమ్మింగ్ చేస్తానని చెప్పి ఏడుస్తుంది అనమాట వాళ్ళ డాడీతో. అక్కడ వాళ్ళ అక్క వాళ్ళు ఆడుకుంటారని ఆడుకుంటున్నారని చెప్పేసి వాళ్ళ డాడీకి చూపిస్తుంది, నేను కూడా వెళ్తానని. యాపిల్ తినుకుంటూ స్విమ్మింగ్ పూల్ మొత్తం తిరుగుతూ ఎంజాయ్ చేస్తుంది.
వాటర్ ఏడున్నాయి పాప?
ఇంకా అక్కడ ఒక క్యాట్ ఉందన్నమాట, దాన్ని చూసి భయపడి ఊరుకొస్తుంది ఇక్కడ. ఇంకా వాటర్ ఫ్లో ఎలా అవుతుందో చూస్తుందన్నమాట పాప. పాప అయితే చాలా ఎంజాయ్ చేస్తుంది వ్యూని చూసి. స్విమ్మింగ్ పూల్ చుట్టూ తిరుగుతుంది పాప.
చూ లడ్డు వాళ్ళు ఏం చేస్తారు చూడు పాప. లడ్డు వాళ్ళు ఎక్కడున్నారు? ఏంటో లడ్డు వాళ్ళు ఆడున్నారా?
స్విమ్మింగ్ పూల్ చూసి భయపడుతుంది ఆమె, వాటర్ ఉన్నాయనేసి
పిలుచు లడ్డు అని పిలుచు, పిలుచు లడ్డు అని పిలుచు. ఆడున్నాడా?
చూయిస్తుంది అక్కడ అన్న వాళ్ళు ఆడుకుంటున్నారని.
పిలుచు లడ్డుని పిలుచు. లడ్డు
తను భయపడి దూరం నిలబడింది వాటర్కి.
పిలుచు పాప, లడ్డుని పిలుచు.
ఇంకెక్కడి నుంచి బీచ్కి వెళ్ళినాము. అక్కడ వాళ్ళ అక్క వాళ్ళతో ఆడుకుంటుంది.
కొత్త రకమైన జడలు ఇక్కడ రండి అమ్మ, మీరు ఒకసారి చూపించండి మీ జడ ఎంత కాస్ట్?
మట్టిలో ఆడుకున్నది చాలాసేపు. ఆ తర్వాత
యాభై రూపాయలా?
అక్క వాళ్ళు కలర్ఫుల్ జడలు వేయించుకున్నారని చెప్పి చూపిస్తుంది.
పో పాప, నీ ఊరుకు ఊరుకు.
చాలాసేపు మట్టిలో ఆడుకున్నారు.
ఒకటైతే టైము
వాళ్ళు ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళి వాళ్ళపై మట్టి వేస్తుంది.
ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా. చూపి.
ఫుల్ ఎంజాయ్ చేసింది గోవా బీచ్లో. వాటర్ మిలన్ జ్యూస్ తాగుతుంది.
గోవా ఇది అంతే, ఇంకా చాలా తక్కువ ఉంది గోవాలో.
ఎవ ఎవరికి ఇవ్వట్లేదు, దూరంగా వచ్చి తాగుతుంది.
మీరు మీ పిల్లల్ని పెట్టుకుంటే మేము అట్లా రౌండ్ అన్న వేస్తాం మెల్లగా ఇట్లా.
జ్యూస్ బాగుందనేసి చెప్పింది.
మొత్తం పద్నాలుగు పదిహేను వందలు
ఇంకా ఇక్కడ మేము ఉన్న రిసార్ట్ ప్లేస్ ఇక్కడ.
పోతారా? వేస్ట్.
ఇక్కడ ఫుడ్ ఆర్డర్ చేసాము. ఈ వ్యూ పాయింట్ మొత్తం చూపిస్తున్నాము ఇప్పుడు.
ఏయ్ బుడ్డమ్మా, ఏయ్
అక్కడే బీచ్, అక్కడ సైడ్కి బాగా బీచ్ ఉంది.
ఏ పాపా
నువ్వు నువ్వు ఖర్చులు తీద్దాం వీడియోలు తీసి
మరి ఖర్చులు తీయాల్సిందే.
పాప మళ్ళీ స్టార్ట్ చేసింది మట్టిలో ఆడడం.
వీడియోలతోనే ఖర్చులు వెళ్తాయి.
అయ్యో
సబ్స్క్రైబర్లు అన్నారు ఇంకా
చాలాసేపు ఆడుకున్నారు.
కంటెంట్ ఎక్కువ ఉండాలి.
లక్ష ఉంటే సబ్స్క్రైబర్లు, లక్ష అవసరం
నీవే స్టార్ట్ చేయడం,
వాళ్ళ ఫ్రెండ్ కూడా అక్కడ సైడ్తో ఆడుతుంది.
లేదు, పదివేల మంది ఉన్నా మంచిగా వస్తుంది. అవన్నీ వద్దు, నీవే స్టార్ట్ చేయాలి.
ఇంకా ఇప్పుడు బీచ్ వాటర్ వాటర్ లోపలికి వచ్చేసాం.
ఎట్లా ఎంజాయ్ చేస్తుంది చూడండి.
వాటర్ వాటర్ని చూసి చాలా ఎంజాయ్ చేసింది. వాటర్ ముందుకు తన కాళ్ళ దగ్గరికి వస్తుంటే చూసి ఎంజాయ్ చేసింది.
వచ్చేసే పాప, వాటర్ వాటర్ వచ్చినాయి, వాటర్ వస్తున్నాయి.
డ్యాన్స్ చేస్తుంది ఆ వాటర్ని చూసి. తనకి వాటర్ అంటే చాలా ఇష్టం. షూస్ షూస్ లోపలికి వెళ్ళాయి వాటర్, తను చూస్తుంది. చాలా చాలా ఎంజాయ్ చేసింది పాప అయితే. ఇంకా అస్సలు వాళ్ళ నాన్న చేతి వదలట్లేదు, ఇక్కడే ఉందామని వాళ్ళ నాన్నతో ఏడుస్తుంది. వాటర్ ఫ్లో చూసి డ్యాన్స్ చేస్తుంది పాప. ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేశాము గోవాలో. వాటర్ అయితే వచ్చేసాయి ఆమె కాళ్ళ దగ్గరికి. ఎంజాయ్ చేసింది.
Beach, Goa beach, night time,
night time Goa బీచ్లో ఇలా ఉంది. లైట్స్తో అంత కలర్ఫుల్గా ఉంది గోవా బీచ్. ఇక్కడే ఫుడ్ ఆర్డర్ చేసాము. మంట చలిమంట ఉంది ఇక్కడ. కొద్దిసేపు ఇక్కడే నిలబడి Enjoy చేసాము.
camp fire.
గోవా గోవా బీచ్ అయితే నైట్ టైం చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయండి. ఇంకా లైట్స్తో అయితే చాలా కలర్ఫుల్గా అనిపించింది. మార్నింగ్ టైం కన్నా ఈ నైట్ టైం చాలా బాగుంది Goa beach. Thanks for watching.